ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన సాయినాథుని దయ వలన ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడున్నా ఏం చేస్తున్నా కూడా సంతోషంగా ఉండాలని, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, ఈ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని తాకమ్మ, ఖచ్చితంగా తెలుసుకో తల్లి, ఆ అమ్మ నిన్ను ఎల్లప్పుడూ ఎల్లవేళలా కూడా నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటుంది అని సాయినాథుడు అయితే మనకు ఈరోజు ఓ చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. సాయినాథుడు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలి అని అనుకుంటున్నారు అనేది తప్పకుండా వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదలు పెట్టుకునే ముందు మాత్రం చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక మీ అందరికీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా మరి? అమ్మా, ఎప్పుడూ కూడా వ్యతిరేక ఆలోచనలు చేయవద్దు తల్లి. నీ మనసును మనశ్శాంతిగా ఉండనివ్వు. ఎప్పుడు కూడా ఏదో తెలియని బాధతో సతమతమైపోతూ ఉంటే ఎలా చెప్పు? నువ్వు బాధపడడం వల్ల నీ పిల్లలు నీ కుటుంబం కూడా ఎప్పుడు మనోవేదనకు గురి అవుతూ ఉంటారు కదా. భారం దించుకో, నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నానని నమ్ము. నీకు కలుగుతున్న దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయవద్దు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత ఉండదు. నీ కష్టము, నీ బాధ, నీ కోరిక ఏమైనా సరే నేను ఉన్నానని నమ్మి నాకు నీ బాధలను అన్నీ చెప్పుకో. నీకు దుఃఖం వస్తే కనుక అణిచి పెట్టుకోవద్దు, దుఃఖించు. మనసంతా ఖాళీ అయిపోయే వరకు దుఃఖించమ్మా. ఆ దుఃఖంలోనే నీ బాధల నుంచి నీ నుంచి కూడా అన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి నీలో ఉన్నంతసేపు బాధ పెట్టకుండా ఉంటాయి. మోయడానికి ఎన్నో అవస్థలు పడ్డావు, అవసరమైతే కానీ బాధ తెలిసి రాలేదు. కన్నీళ్లు పెట్టరాదు తల్లి, నీలో ఉంది కాబట్టి ధైర్యం. నేను నీలో ఉన్న దుఃఖాన్ని అంతా వదిలిపెట్టమ్మా. మనసు తీర దుఃఖించావంటే నీలో ఉన్న దుఃఖం వెళ్ళిపోతే నీకు మంచి ఆలోచనలు వస్తాయి తల్లి. ఎప్పుడు కూడా ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అనేది నువ్వు తెలుసుకుంటావు. నీ బాధ చాలా వరకు కూడా తగ్గిపోతుంది. అందువల్ల ఒక్కొక్కసారి దుఃఖించడం అన్నది కూడా ఎంతో మంచి విషయమే. మనసులో ఉండే ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి వస్తాయి. ఆలోచనలన్నీ కూడా మనకు వేదనను తీసుకుని వస్తాయి. ఆ వేదన తొలగిపోయినప్పుడు వచ్చిన సమస్యను ఎలా అనే ఆలోచన కూడా వస్తుంది. నువ్వు ఎంతో పరిణితి చెందుతావు కాబట్టి నీకున్న కష్టాలన్నీ తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. చీటికి మాటికి బాధపడడం వల్ల నీకు ఎప్పుడూ ఫలితం ఉండదు. నీ బాబా ఎల్లప్పుడూ నీ పక్కనే ఉన్నానని మాత్రం గుర్తుపెట్టుకో. నేను ఎల్లప్పుడూ నిన్ను కాపాడుతూనే ఉంటాను. ఆ లక్ష్మీమాత అనుగ్రహం వల్ల నీపై ఎల్లవేళలా ఉంటుంది. నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరిగి నీ జీవితంలో సుఖ సంతోషం రావాలి, వస్తాయి అని నీకు నేను మాట ఇస్తున్నానమ్మా. ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టాలనే ఆలోచన ధోరణిని అలవర్చుకోవద్దు. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే ఆ భగవంతుడు మనకు పరీక్షలు పెడుతూ ఉంటాడు. కర్మలను తప్పించుకోవడం ఎవరి తరము కాదు. ఒకరిని బాధ పెట్టడం వల్ల మనము ఇంకా మంచి కర్మలను తీసుకుని దేవుడు మనకు చెడు కర్మలను ఇస్తూ ఉంటాడు. అలాంటప్పుడు మనము ఎవరిని బాధ పెట్టకుండా ఉంటే కనుక చెడు కర్మలన్నీ తీసుకుని మంచి ఫలితాన్ని మనకు ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడు. నమ్మకము అనేది మనిషికి అనుకున్నది సాధించేలా చేస్తుందమ్మా. నువ్వు నమ్మకంతో ప్రారంభించిన ఏ పని అయినా విజయం సాధిస్తుంది. నీపై నీకు అచంచలమైన విశ్వాసం ఉంటే ఎంతటి పెద్ద కార్యానైనా నువ్వు సాధించవచ్చు. నన్ను నమ్మకంతో ప్రారంభించిన ప్రార్థన మంచి ఫలితాలను ఇస్తుంది తల్లి. భగవంతుడిపై నీకు విశ్వాసం ఉంది, ఆయన నీకు ఖచ్చితంగా కోరింది ఇస్తాడు అని నమ్మినప్పుడు నువ్వు అనుకున్న వెంటనే ఆ పని జరుగుతుంది. ఏ పనైనా సరే నమ్మకమైన మనసుతో నిజాయితీగా అనుకున్నది అనుకున్నట్లుగా ప్రారంభించు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి నిన్ను ఎంతో సంతోషపెడుతుంది. నీకు అనారోగ్య బాధ బాధ పెడుతున్నప్పుడు నువ్వు ఎలా కోరుకుంటావు చెప్పు? భగవంతుడా నాకు ఈ అనారోగ్యం తగ్గించు, నాకు ఆరోగ్యం రప్పించు తండ్రి అని అంటావు కదా. అటువంటప్పుడు నీవు మనసులో నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పు. నేను కోరుకుంటున్నాను కానీ ఆ భగవంతుడు నాకు ఈ రోగం తప్పించి ఇస్తాడో లేదో, అసలు నా ప్రార్థన ఆలకించాడో లేదో, ఇన్ని అనుమానాలు పడుతూ ఉంటావు. ఈ అనుమానం ఏ నమ్మకాన్ని దెబ్బతీస్తుందో తెలుసా? నమ్మకంతో భగవంతుని ప్రార్థించాలి కానీ నువ్వు అనుకున్నది జరగడం లేదు కనుక మనస్ఫూర్తిగా భగవంతుని నమ్మి ఎవరైతే ప్రార్థిస్తారో అప్పుడు ఏ విధమైన జబ్బు అయినా సరే ఖచ్చితంగా నయమవుతుందమ్మా. ఎందుకంటే నువ్వు భగవంతుని నమ్మి ప్రార్థించి ఔషధాలు నువ్వు నమ్మకంతో వాడితే అవి నీకు సక్రమంగా పనిచేస్తాయి, నీ అనారోగ్యాన్ని తగ్గిస్తాయి. నువ్వు వేటిని నమ్మకుండా అనుమానపు ఆలోచనలు పెట్టుకుని ఉంటే కనుక నీకు ఏ విధంగానూ ఆరోగ్యం సహకరిస్తుంది చెప్పు. అలాగే నీకు అత్యవసరంగా ధనం అవసరమైతే ఉండవచ్చు. అప్పుడు నువ్వు నన్ను అడగవచ్చు, బాబా నాకు అనవసరంగా ఎన్నో ఖర్చులు చేస్తున్నాను, నాకు అత్యవసరంలో డబ్బులు ఎవరు నా చేతికి ఇవ్వడం లేదు. కానీ నువ్వు బాధపడవద్దు, ఎప్పుడు కూడా నీ చేతికి నేను డబ్బు అందేలా చేస్తాను. నీకు అవసరం ఉన్నప్పుడల్లా నువ్వు వేటిని నమ్మకుండా అనుమానపు ఆలోచనలు పెట్టుకుని ఉంటే నీకు ఏ విధంగా ఆరోగ్యం సహకరిస్తుంది? అలాగే నీకు అత్యవసరంగా ధనం అవసరం పడినప్పుడు అవసరానికి నీ దగ్గర ధనం ఉండకపోయినా కానీ నీకు ఎంతో అత్యవసరంగా ధనం కావాలి అన్నప్పుడు నువ్వు ప్రార్థించావు కనుక భగవంతుడు నీకు ఎన్నో బాధల్లో ఉన్నా కూడా నీకు అత్యవసరంగా ధనం కావాలి, నాకు ప్రసాదించు తండ్రి అని అంటావు కదా. నీ మనసు పొరల్లో భగవంతుడు నిజంగా కొలువై ఉంటాడు, ఆ పని చేస్తాడు. ఇంతకీ నమ్మొచ్చా లేదా అని నువ్వే అనుకుంటూ ఉంటావు.
భగవంతుడే కనుక నాకు ఇలాంటి కర్మను అనుభవిస్తానా అని ఉంటే ఉన్నాడా అని అనుకుంటూ ఉంటావు. అలా భగవంతుడి మీద భారం వేయకుండా నీకు నువ్వే ఆలోచించుకుంటూ కూర్చుంటే ఎలా? ప్రయత్నం నేను చేస్తాను, భగవంతుడు నాకు సహాయం చేస్తాడు అని అనుకున్న తక్షణం నీకు ఆ పని సుసాధ్యమవుతుంది. ఇలా ఏదైనా సరే నీవు ఏ కోరిక ఉన్నా, ఏ అవసరం ఉన్నా భగవంతుడిని ప్రార్థించు. నీవు భగవంతుని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసించి ఆయన రక్షణ కోరుకుంటే ఏనాడైనా నిన్ను వదిలిపెట్టరు. నీకు అండ దండగా ఉంటూ ఎప్పుడు కూడా ఎల్లవేళలా నిన్ను రక్షిస్తూ నీ ఆపద నీకు రాకుండా, ఏ ఆపద నిన్ను దరి చేరకుండా చూసుకుంటాడు. మీలో ఉండవలసింది అచంచలమైన విశ్వాసం. అది మాత్రం ఉంటే నువ్వు దేనినైనా సాధించవచ్చమ్మా. సదా నువ్వు కోరుకున్నవన్నీ నెరవేరాలని నా ఆశీస్సులను నీకు అందిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా ఈ బాబా సందేశాన్ని చక్కగా విని పాటిస్తే కనుక నువ్వు అన్ని అద్భుతాలే చూస్తావు. ఈరోజు నువ్వు ఒక శుభవార్త వింటావు. ఈరోజు ఆ లక్ష్మీమాతను అనుగ్రహం నీపై ఎల్లవేళలా ఉండి ఈరోజు సాయంత్రం లోపే నువ్వు ఈ ఒక శుభవార్త నీ ఇంటి ముందుకు చేరుతుంది. ఆ శుభవార్త నువ్వు వింటే నీకు మానసికంగా ఎంతో ఆనందం కూడా కలుగుతుంది. ఈ శుభవార్త కోసమే నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు మరీ మరీ కోరుకున్న శుభవార్త ఈరోజు నీకు అందుతుంది. విని వెంటనే పొంగిపోతావు. సహజమే కదా, నువ్వు ఎప్పుడైనా వినాలి అనుకున్న మంచి వార్త విన్నప్పుడు వారి మనసు ఆనందమే కదా కలుగుతుంది. ఎన్నో ఏళ్ల కృషి ఫలించి నీకు ఈరోజు మంచి శుభవార్త చేరుతుంది. ఇక నుంచి నువ్వు అంతా కూడా మంచి జరుగుతుంది, అన్నీ శుభాలే. ఏ విధమైన నువ్వు పనిని మొదలుపెట్టినా కూడా అందులో మంచి లాభదాయకమైన ఆర్థికంగా స్థిరపడే ఆదాయం నీకు ఖచ్చితంగా అంది తీరుతుంది. ప్రతిదీ మంచే జరుగుతుందమ్మా. నీ జీవితం ఒక మంచి మార్గంలోకి వెళుతుంది. ఆనందకరమైన రోజుగా ఇది నీ జీవితంలో నిలిచిపోతుంది. సంతోషాలు వెళ్ళి విరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి నీ హోదా పెరుగుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు. మానసికమైన ఆనందం వ్యక్తిని ఆరోగ్యవంతులైన చేస్తుంది కదా. మనకంటూ ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసినా మనం అనుకున్న స్థాయికి చేరగలం. ఇప్పటి వరకు నువ్వు మానసిక ఆందోళన వల్ల ఆరోగ్యం దెబ్బతినింది. ఇకపై ఆరోగ్యం కుదుట పడుతుంది. ధనం లేనిదే ఎవరూ కూడా ఈ సమాజంలో గౌరవించరనేది నువ్వు కూడా అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు కదూ. ధనం నీకు కావలసినంత లభిస్తుంది కనుకనే నీకు గౌరవ మర్యాదలు అధికంగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం చూపి గౌరవించేవారు అన్నది ఎవరు ఉండరు. నీ దగ్గర ధనం ఉంటేనే నీకు గౌరవం కనుక ఇంతకు ముందు చెప్పినట్లుగా చేసి బాధలు పడకు. వచ్చిన సొమ్మును జాగ్రత్త చేసుకుని సమాజంలో గౌరవంగా బ్రతకడానికి అవసరమైనన్ని ఏర్పాట్లు నువ్వు చేసుకో.
సుఖ సంతోషాలతో జీవించడానికి నీకు మంచి అవకాశం వచ్చింది. సద్వినియోగం చేసుకో. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవితాంతం ఆనందంగా గడపాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి అని మాటిస్తున్నాను. ఈ బాబా చెప్పిన ప్రతి విషయాన్ని నువ్వు పాటించి ఎప్పుడు కూడా గౌరవ మర్యాదలను నీ బెంగ తొలగే సమయం ఆసన్నమైంది తల్లి. నీకున్న సమస్య, నీ భార్యాభర్తల మధ్యలో గొడవలు, సరైన సఖ్యత లేకుండా అనవసరమైన గొడవలు, ఎప్పుడు కూడా కొట్లాటలతో ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతుంది. ఆందోళన కూడా కలుగుతున్నాయి కదా. ఇంట్లో సుఖ సంతోషాలన్నీ మాయమవుతున్నాయి. మీరిద్దరూ ఇలా ఉండడంతో మీ బిడ్డలు కూడా అయోమయ స్థితిలో ఉంటున్నారు. అమ్మా నాన్న ఇంట్లో వారందరూ కూడా ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. మేము ఎందుకు ఇలా ఉండడం, ఇతరులు అమ్మా నాన్న ఇలా లేరు, మా వాళ్ళే ఇంట్లో ఇలా ఉంటున్నారు అని వాళ్ళు మానసిక వేదనకు గురి అవుతూ అయోమయ స్థితిలో ఉంటున్నారు. అలాగే కొనసాగితే బిడ్డల భవిష్యత్తు ఏమవుతుంది? అది ఆలోచించి నువ్వు బెంగపడుతున్నావు కదమ్మా. నీ చేతిలో ఏముందని అనుకుంటున్నావు? నిజమే, నీ చేతుల్లో ఏముంది చెప్పు. నువ్వు ఒకతే ఒకరు అలా ఉండగానే సరిపోదు కదా, అవతలి వారు కూడా అలాగే ఉండాలి. అదేవిధంగా ఆలోచించినప్పుడే వారి జీవితం మారుతుంది. ఇప్పుడు మీ పిల్లలకి ఉన్న విభేదాలు అన్నీ సమసిపోయి సమయం ఆసన్నమైంది. మీ ఇద్దరికి సఖ్యత కలుగుతుంది. జీవితంలో కొంత సమయం అనేది ఏదో ఒక విధంగా మనల్ని బాధ పెడుతుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న విభేదాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి మంచి జీవితాన్ని మీరు అనుభవిస్తారు. మీరు ఇప్పటి వరకు ఆ బాధ అనుభవించారు కదా, ఇక నుంచి ఎటువంటి బాధలు మీ జీవితంలో ఉండవమ్మా. మీరిద్దరు కూడా సమస్యలన్నీ చక్కబెట్టుకుంటారు. మీ మధ్య ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీరందరూ కూడా కలిసిమెలిసి ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు. మీ బిడ్డల భవిష్యత్తు బంగారుమయం చేస్తాను. ఎందుకంటే సమయం అనుకూలంగా లేక మీరిద్దరూ ఇలా ఉన్నారు. కానీ ఒకవేళ సహజంగా అయితే మీరిద్దరూ కూడా చాలా మంచితనం కలిగిన వారే, సహనంతో ఉండేవారు. కానీ ఎంతటి లాంటి వారికైనా ఒక్కొక్కసారి కాలం పరీక్ష పెడుతుందమ్మా. అది ఓడిపోవాలా గెలవాలా అన్నది మన చేతిలో ఉంది. మీరు ఎప్పటికీ అన్యోన్యంగా ఉంటారు, అది గుర్తిస్తారు. జీవితాన్ని సుఖమయం చేసుకుంటూ మీరు పిల్ల పాపలతో ప్రశాంతంగా బ్రతుకుతారు. ఉన్న సమస్యలన్నీ అకస్మాత్తుగా తొలగిపోయి మీ జీవితంలో నుండి మంచి రోజులు అన్ని రకాలుగా మీకు పరిస్థితులు అనుకూలంగా మారి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన జీవితంతో మీరు హాయిగా ఉంటారు. మీకు ఎల్లవేళలా సుఖ సంతోషాలు కలిగి మీ ఇంట్లో ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో మీ పిల్లలతో సుఖ సంతోషాలతో జీవించాలని లక్ష్మీమాత ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండి చల్లని చూపు ఎప్పుడూ కూడా మీ పైన ఉంటుంది అని నేను మాట ఇస్తున్నాను అని సాయినాథుడు మనకు గొప్ప సందేశంతో మనకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించారు కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.